కాకినాడలోని డిఎస్ఏ గ్రౌండ్స్ లో జరుగుతున్న ఆర్మీ రిక్రూట్మెంట్ విద్యార్థులకు లయన్స్ క్లబ్ శ్రీకారం ఆధ్వర్యంలో ఆత్మీయ ఫేస్బుక్ వ్యవస్థాపకులు భీమవరం వాస్తవ్యులు వర్మ the great, Singampalli మాజీ సర్పంచ్ ద్వారంపూడి సతీష్ కుమార్ రాజా, భీమవరం వాస్తవ్యులు శ్రీకారం వైస్ ప్రెసిడెంట్ ఆత్మీయ ఫేస్బుక్ అడ్మిన్ బండారు సతీష్ల సహకారంతో నాలుగు వందల మంది ఆర్మీ విద్యార్థులకు టిఫిన్, అరటి పండ్లు, మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ల ప్యాకెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకారం ప్రెసిడెంట్ పట్టా శ్రీరామ్ ఈశ్వరి, వైస్ ప్రెసిడెంట్ బండారు సతీష్, ట్రెజరర్ దూలం అలివేలు మంగతాయారు, కార్తీక దీపం ఫేమ్ బొట్ట అనిల్ కుమార్, మల్లాడి ఈశ్వరి మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పర్లేదమ్మా, మీరు వచ్చేసండి.
అందుకే ఇందాకే చెప్పాను నేను, ఒకటే అని చెప్పాలి అడిగినా కానీ.
ఈవేళ బాగానే సక్సెస్ అయింది.
ఆ, ఎంత బాగా క్లైమేట్ కూడా.
చాలా బాగా సక్సెస్ అయింది. మజ్జిగ.
తమ్ముడు, న్యూస్లో అదే వస్తుంది లాంగ్వేజ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీరామేశ్వరి పట్ట. నేను లయన్స్ క్లబ్ కాకినాడ శ్రీకారం ప్రెసిడెంట్ను. ఈరోజు మా ఫేస్బుక్ ఆత్మీయం గ్రూప్ నుంచి వర్మ the great గారు భీమవరం వాస్తవ్యులు, అలాగే సింగంపల్లి వాస్తవ్యులు ద్వారంపూడి సతీష్ కుమార్ రాజా గారు, వారిద్దరూ సహకారంతో ఈరోజు మేము ఆర్మీ రిక్రూట్మెంట్కి వచ్చిన మెంబర్స్కి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేశామండి.
అలాగే ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా అడ్మిన్ ఉమా కొడాలి, మా సెక్రటరీ గారు కర్రి వినీతారెడ్డి గారు, మా ట్రెజరర్ గారు దూలం అలివేలు మంగతయ్యారు గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ బండారు సతీష్ గారు, మరో మా ముఖ్య సభ్యులు అనిల్ కుమార్ అనిల్ గారు, జబర్దస్త్ అండ్ కార్తీక దీపం ఫేమ్ అనిల్ గారు, మరియు మా ఈశ్వరి గారు, మరియు మా శ్రీకారం క్లబ్ మెంబర్స్ అందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము చాలా ది దిగ్విజయంగా చేసుకున్నాము, జరిపించాము. అందుకు వీరందరికీ నా కృతజ్ఞతలు. Thank you.